Hi friends, welcome to telusuko nerchuko YouTube channel. ఇళ్ల పట్టాల కోసం ఒక ఇంపార్టెంట్ న్యూస్ అప్డేట్ అనేది తెలిసింది. సో visakhapatnamలో ఏ ఏ నియోజకవర్గాల్లో ఈ 25 నుండి ఇళ్ల పట్టాలు అనేవి పంపిణీ కార్యక్రమం జరుగుతుంది అనేది సో చాలామందికి కన్ఫ్యూజన్లోనే ఉన్నారు. సో visakhapatnamలో చాలా కోర్టు కేసులు ఉండడం వల్ల కొన్ని నియోజకవర్గాల్లో మాత్రమే ఈ ఇంటి పట్టాలు అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే అసలు ఏ ఏ నియోజకవర్గాల్లో ఈ ఇళ్ల పట్టాలు ఇస్తారు అన్నది ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. సో దాంతోపాటుగా jagananna అమ్మఒడి కార్యక్రమం అనేది ఎప్పుడు మొదలవుతుంది, దానికి ఎప్పటి నుంచి అప్లికేషన్స్ అనేది తీసుకుంటారు, దానికి ఎలా అప్లై చేసుకోవాలి అండ్ ఎప్పుడు అమౌంట్ అనేది మీ అకౌంట్లో పడుతుంది అన్నది ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో ఇళ్ల పట్టాలకి న్యూస్ కోసం వస్తే visakhapatnamలో ఏ నియోజకవర్గంలో ఎంతమందికి ఇంటి స్థలాలు ఇస్తారన్నది మనం చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు సో భీమిలిపట్నం నియోజకవర్గంలో భీమిలిపట్నం మండలం, ఆనందపురం మండలం, పద్మనాభం మండలంలో ఇంటి స్థలాలు అనేవి ఇస్తారు. అదే పెందుర్తి నియోజకవర్గంలో వచ్చేసరికి పెందుర్తి మండలం, పరవాడ మండలం, సబ్బవరం మండలాల్లో ఇంటి స్థలాలు అనేవి ఇస్తారు. విశాఖ నగరంలో వచ్చేసరికి జీవీఎంసీ పరిధిలో గల ఇంటి స్థలాలు ఇవ్వడం లేదు. ఇప్పుడు జీవీఎంసీ పరిధిలో మొత్తం 1,79,800 మంది అర్హులుగా గుర్తించారు. కాబట్టి కాకపోతే వీళ్ళకి కోర్టులో కేసులు ఉండడం వల్ల ఈ స్థలాల మీద ప్రజెంట్ ఈ ఇంటి స్థలాలు అనేవి జీవీఎంసీ పరిధిలో ఇవ్వట్లేదు. కాకపోతే జీవీఎంసీ పరిధిలో ఉన్న టిడ్కో ఇల్లు 23,576 మాత్రం ప్రజెంట్ ఈ 25న వాళ్ళకి పట్టాలు అనేవి ఇవ్వడం జరుగుతుంది. navaratnalu పేదలందరికీ ఇల్లు పథకం ఈ నెల 25వ తేదీన ప్రారంభిస్తున్న నేపథ్యంలో ప్రభుత్వ ఆదేశాల ప్రకారం చురుగ్గా ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. అయితే జీవీఎంసీ పరిధిలో భూ సమీకరణపై కొంతమంది పిటిషన్లు వేసిన నేపథ్యంలో హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. దీనివల్ల 1,79,800 మందికి ఇంటి స్థలాల పంపిణీ కార్యక్రమం అనేది వాయిదా వేశారు. తుది ఉత్తర్వులకు లోబడి వారికి ప్రభుత్వం తర్వాత ఇస్తుంది. ఇక జిల్లాలో మిగిలిన 1,16,357 మందికి ఇంటి స్థలం పట్టా లేదా స్థల హక్కు పత్రం, అలాగే జీవీఎంసీ, నర్సీపట్నం, యలమంచిలి మున్సిపాలిటీల పరిధిలో ఒక్క రూపాయికి టిడ్కో ఇల్లు కేటాయింపు అనేది జరుగుతుంది. టిడ్కో ఇంటి కోసం గతంలో డీడీ రూపంలో చెల్లించిన సొమ్మును వెనక్కి ఇచ్చేయాలని కూడా ప్రభుత్వం నిర్ణయించింది. ఆ ప్రకారంగా ఏర్పాట్లు అనేవి చేస్తున్నారు. జనవరి 9న jagananna అమ్మఒడి సాయం అందజేయనున్న సీఎం ys jagan. ఈ నెల 16న లబ్ధిదారుల ప్రాథమిక జాబితాల ప్రదర్శన. ప్రస్తుత విద్యా సంవత్సరానికి jagananna అమ్మఒడి పథకం కింద ఆర్థిక సాయం జనవరి 9వ తేదీన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అందజేయనున్నట్లుగా రాష్ట్ర విద్యాశాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ తెలిపారు. సోమవారం సచివాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. ఇప్పటికే పాఠశాలలో అర్హులైన విద్యార్థుల తల్లులు, సంరక్షకుల పేర్లు నమోదు ప్రక్రియ చేపట్టమని తెలిపారు. 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న పేద విద్యార్థుల తల్లిదండ్రులకు ఈ పథకం కింద 15,000 ఆర్థిక సాయం అందిస్తున్నామన్నారు. ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలు, ఎయిడెడ్, ఆన్ ఎయిడెడ్ ప్రభుత్వ గురుకుల పాఠశాలలు, కాలేజీల్లో చదివే విద్యార్థులకు వర్తింపజేస్తామని తెలిపారు. లబ్ధిదారుల గుర్తింపు ప్రక్రియ షెడ్యూల్ను మంత్రి వివరించారు.
ఇది షెడ్యూల్. ఈ నెల 16వ తేదీన అర్హులైన లబ్ధిదారుల జాబితాలను అన్ని గ్రామ వార్డు సచివాలయాలు ప్రదర్శిస్తారు. 19వ తేదీ సాయంత్రం వరకు ఆ జాబితాలో అభ్యంతరాలు స్వీకరిస్తారు. 20వ తేదీ నుంచి 24వ తేదీ వరకు అభ్యంతరాల పరిశీలన అనేది చేస్తారు. 26న సవరించిన లబ్ధిదారుల జాబితాలను తిరిగి గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రదర్శిస్తారు. 27, 28వ తేదీల్లో గ్రామ వార్డు సభలు నిర్వహించి ఆ జాబితాలపై సామాజిక మదింపు, సోషల్ ఆడిట్ అనేది జరిపి గ్రామ సభలు అనుమతి తీసుకుంటారు. 30న డిఈఓలు, కలెక్టర్లు ఆమోదం తెలపడంతో లబ్ధిదారుల గుర్తింపు ప్రక్రియ పూర్తవుతుంది. 2019-20 విద్యా సంవత్సరంలో 43,54,600 మందికి పైగా లబ్ధిదారులకి సాయం అనేది అందించారు.